నిన్నే అడుగుతున్నాను, మాట్లాడవేంటి? నిన్నే. Do you love me or not?
అలాగేనండి.
అలాగేనా? అయితే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా?
అయ్యో, మీరు ఇంగ్లీష్లో బండి ఆపమన్నారు అనుకుని అలాగేనండి అన్నాను.
ఇదిగో నన్ను చూడు, బాగా చూసుకో. చూడమంటున్నానా? ఇక మీద నన్ను ఇలా చూడలేవు, ఆఖసరిగా చూసుకో. చూసుకున్నావా?
అమ్మడు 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 ఎక్కడికి అమ్మడు? ఓహో, నువ్వుతో దూకు చావడానికా? మరేం పర్వాలేదు, నేను దూకు కాపాడుతానుగా. దూకు దూకు.
అవన్నీ పాత రోజులు.
అలాగే అలాగే. అయ్యో కర్మ. అయ్యో అమ్మ అమ్మ అమ్మడు తప్పు. అమ్మడు ఎవరు చూడలేదు కదా. అమ్మడు తప్పు. అమ్మడు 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 నా మాట. అమ్మడు ఊళ్ళో మన పరువు పోద్ది, అందరూ చూస్తారు అమ్మడు, బాగుండదు. అయ్యో రామ రామ. అయ్యో ఇదో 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 అమ్మడు, ఊళ్ళో ఎవరైనా చూస్తే నాన్నగారు పరువు పోతాయి. ఇదో కట్టుకో.
అది నేను కట్టుకోవాలంటే నువ్వు నన్ను కట్టుకోవాలి.
కుదరదు.
అయితే నాన్నగారి పరువు పోనీ.
ఎక్కడికి వెళ్తున్నావు?
గాలి కోసం.
ఇప్పటికే స్నానగాలు తగిలింది చాలు, ఇక్కడ
రాను. ఈ ఊరంతా నన్ను చూసే వరకు నేను ఆ పంపు కింద స్నానం చేస్తాను. స్నానం. I'm a Barbie girl.
పంపు కింద ఈ రకంగానా? పరువు పోద్దాయి. అమ్మడు వచ్చాయి. బాబోయ్. ఒరే అప్పగా,
అయ్యా
చేసిన పని చాలు కానీ అందరూ వచ్చాయండి రా.
ఎందుకండి?
రండిరా. అరే కళ్ళు మూసుకోండి.
కళ్ళు మూసుకుంటే కింద పడిపోతామండి.
సరే అయితే తెరవండి.
ఏమైందండి?
ఒరే అటు మాత్రం చూడకండి రా, ఇటు ఇటండి, అందరిటండి, నాకు ఎదురండి, నన్నే చూడండి.
Hi.
అంతా వచ్చారు, ఇంకా ఉన్నారా?
వచ్చామండి. మధ్యాహ్నం ఇంకా వస్తారండి.
ఇవాళ ఎవరు అనక్కర్లేదు, మీకు సెలవు.
అయ్యా మరి కూల్ డబ్బులు అండి?
కూలి ఇస్తారా?
అయ్యా మరి పని చేయకుండా ఉత్తినే కూల్ డబ్బులు ఇస్తామంటున్నారు ఎందుకండి?
ప్రశ్నలు ఎక్కువ అవుతున్నాయి, రేపటి పనులకు రావాలి లేదా? ఎలా పోనీ.
అయ్య బాబోయ్, పదండ్రా పదండి
పదండ్రా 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 పదండ్రా.
నువ్వెక్కడికి రా?
అదేంటో తెలియట్లేదు చిన్నయ్య, అయస్కాంతం వల్ల లాగేస్తుంది.
ఇస్కాంతమా సూర్యకాంతమా? ఎలా
చిన్నయ్య గారండి,
రేయ్ నువ్వు ఏంట్రా?
పంపు సెట్లో కొంచెం కాలు కడికెళ్తానండి.
రేయ్ దో ఎందుకురా?
పంపు సెట్లో కాలు కడికెళ్ళకపోతే నా పిల్లం ఏ కిర్తంటుందండి.
ఇది ఇలాగేనా? అమ్మడు కట్టుకో అమ్మడు, అబ్బా కట్టుకోమంటుంటే
మన పొలంలో వాళ్ళు తరివేస్తే పక్క పొలంలో వాళ్ళు చూడరా ఏంటి? వెళ్ళు వెళ్ళు.
మంచి పిల్లవు కదా, చెప్పిన మరి ఉంటా ఉంటగా.
కట్టుకోను. నువ్వు నన్ను కట్టుకుంటేనే నేను అది కట్టుకుంటాను.
అయ్యో అది జరగని పని, నా మాట విని కట్టుకో.
అయితే నేను ఇలాగే ఉంటాను, పో.
అమ్మడు మరి చిన్నపిల్ల మారం చెక్కు, ఎవరైనా చూస్తే నాన్న చెప్తారు, ఆ తర్వాత నాన్న కోపం వస్తాయి, ప్రాణాలు తీస్తారు. నా కట్టుకో, తీసుకో.
పర్వాలేదే, నీ ఒళ్ళు వాళ్ళంతా చూసినప్పుడు నాకెలా మండిందో అంతకన్నా ఎక్కువగానే నీకు మండుతోంది కదూ.
ఆడదానికి మగాడికి తేడా లేదేంటి? కట్టుకో.
అలాగే కట్టుకుంటాను, కానీ నువ్వు కడితేనే నేను కట్టుకుంటాను.
అయ్యో నేను కట్టను.
నువ్వు కట్టుకోబోయేదాని ఒళ్ళు ఊళ్ళో వాళ్ళంతా చూడకుండా ఉండాలంటే నువ్వే కట్టు, లేదా ఇది కూడా తీసేస్తాను.
అయ్యో.